భూపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈ ఎన్నికలు అయ్యేంత వరకు కూడా సమన్వయకర్తగా మన నియోజకవర్గాన్ని నియమింపబడిన రేగట్టి మల్లికార్జున రెడ్డి గారు, అదేవిధంగా ఈ మండల పార్టీ టీఆర్ఎస్ అధ్యక్షులు సోదరుడు దసరా నాయక్ గారు, ఆర్బీఎస్ రైతు బంధు మాజీ అధ్యక్షులు లింగారెడ్డి గారు, అదేవిధంగా పార్టీ యువజన నాయకులు మన అభిషేక్ నాయక్ గారు, యువజన నాయకులు తులసిరామ్ నాయక్ గారు, పార్టీ నాయకులు రమేష్ నాయక్ గారు, అదేవిధంగా ఈ కొండమల్లేపల్లి మండలానికి సంబంధించిన అనేక మంది గౌరవ మాజీ సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, వివిధ గ్రామాలు తండాల నుంచి విచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు మన అభ్యర్థి మన మండలంలో బీఆర్ఎస్ పార్టీగా అభ్యర్థిగా మీ ముందు ఓట్లు అభ్యర్థించడానికి ఇక్కడికి రావడం అనేది జరిగింది. మనం గతంలో చూసినాం, గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒకనాడు వెనుకబడ్డ ప్రాంతంగా ఉన్న ఈ దేవరకొండ నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది బ్రహ్మాండంగా రోడ్లు, మంచినీళ్లు, విద్య, వైద్యం అన్నింటిలో కూడా అనేక కార్యక్రమాలని మనం ఇక్కడికి తెచ్చుకోగలిగినాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల ప్రభుత్వ పరిపాలనలో ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఉన్నాయో అది రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, అదేవిధంగా మరి ఏ కార్యక్రమం తీసుకున్నా అందులో అత్యంత లబ్ధి పొందిన ప్రాంతం మన దేవరకొండ నియోజకవర్గ ప్రాంతం. ఎందుకంటే ఇక్కడ చాలా మంది అర్హత కలిగిన పేదవాళ్ళు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నారు. మన పార్టీ నాయకులు కిషన్ నాయక్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చింతపల్లి మండల పార్టీ అధ్యక్షులు మరి శేఖర్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాలని కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ నియోజకవర్గంలో మీ అందరు కూడా తెలుసు, అనేక మంది కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులు ఉన్నారు. సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ లో కూడా అత్యధికంగా మన ప్రాంతంలో మరి ఏదైతే వ్యాధుల బారిన పడ్డ వారు ఉన్నారో వారందరినీ కూడా ఆదుకోవడానికి అత్యంత అధికమైన నిధుల్ని తీసుకురావడం అనేది జరిగింది. అదేవిధంగా మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి, ఒకనాడు కొండమల్లేపల్లి మండలం మరి దేవరకొండ మండలానికి అనుబంధంగా ఉండేది. కానీ ఈరోజు దేవరకొండ మండలం నుండి కొండమల్లేపల్లిని కొత్త మండలంగా ఏర్పాటు చేసినాం. ఇక్కడ ఒక ఎంపీపీ కార్యాలయం వచ్చింది, పోలీస్ స్టేషన్ వచ్చింది, కొత్తగా పోలీస్ సర్కిల్ ఆఫీస్ కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోగలిగినాం. అదేవిధంగా కొండమల్లేపల్లి గ్రామంలో మరి విశాలమైన రోడ్లు మీరందరూ చూస్తా ఉన్నారు, బ్రహ్మాండమైన రోడ్లు కూడా మంజూరు చేసుకున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో అనేక రోజులుగా ఇబ్బందిగా ఉన్న కరెంటు సమస్యను పరిష్కారం చేసుకున్నాం. మంచినీళ్లు మిషన్ భగీరథ ద్వారా సురక్షితమైన త్రాగునీరును కూడా ఈ ప్రాంతానికి అందించగలిగినాం. తండాలు, గూడాలు గ్రామ పంచాయతీలుగా చేసుకున్నాం. కొత్త కొత్త వారికి రాజకీయ అవకాశం కోసం బ్రహ్మాండంగా మీ అందరు కూడా అవకాశం కలిగే పద్ధతుల్లో మరి ఈ రోజు ఈ మన మండలంలో అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆలోచన చేయండి. తెలుసో తెలియకో పొరపాటున మొన్న జరిగిన శాసనసభలో మీరు మరి మనకు కారు గుర్తును ఆదరించకుండా వారిచ్చిన మోసపు వాగ్దానాలు, పనికి మాలిన మాటలు, అబద్ధపు ప్రచారాలతో చిన్న పొరపాటు వల్ల ఈ రోజు మనం ఇక్కడ శాసనసభ్యుడిగా నన్ను ఓడగొట్టారు. అదేవిధంగా అక్కడ కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వం కూడా రాకుండా మనం మోసపోయినాం. కానీ ఈ నాలుగు నెలల్లో ఏం జరిగింది మీరందరూ కూడా ఆలోచన చేయండి. వచ్చిన రైతు బంధు ఎటుపోయింది, రైతు బీమా ఎటుపోయింది, కళ్యాణ లక్ష్మి ఎటుపోయింది, మిషన్ భగీరథ ఎటుపోయింది, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఎటుపోయింది? ఆనాడు కేసీఆర్ గారు ఇచ్చిన వాగ్దానం పనులన్నీ కూడా అన్ని కూడా ఎటుపోయినాయో మనం అందరం కూడా ఆలోచన చేయాలి. మనం ఒకటే అనుకున్నాం, కేసీఆర్ గారు ఇవన్నీ ఇస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఏమో ఇంకా ఎక్కువ ఇస్తామంటున్నారు. పదివేల రైతు బంధును పదిహేను వేలు అన్నారు, కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలుంటే అదనంగా తులం బంగారం ఇస్తామన్నారు. అదేవిధంగా ఆడపిల్లలు చదువుకునే వాళ్ళకు స్కూటీలు ఇస్తామని చెప్పినారు. మహిళలకు మహిళా లక్ష్మి కింద మరి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పినారు. వృద్ధులకు ఇచ్చే పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తున్నామని మాటలు చెప్పారు. కాబట్టి ఆశపడ్డాం, మోసపోయినాం. అనుకోకుండా మన ప్రభుత్వాన్ని మనం పోగొట్టుకున్నాం. కానీ నాలుగు నెలల్లో కరెంటు పోయింది, మంచినీళ్లు పోయినాయి, పంటలు పోయినాయి, సాగునీరు లేదు, మరి పండిన పంటను కొనుగోలు చేసే పరిస్థితి కూడా లేదు. అన్ని రకాలుగా మనం మోసపోయినాం. కాబట్టి దయచేసి సోదరులారా మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఆ చిన్న పొరపాటును మనం సరి చేసుకోవడం కోసం ఈనాడు అధికారంలో ఉండే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మరి నిలబెట్టి గట్టిగా మాట్లాడి అవన్నీ కూడా అమలు కావాలంటే తప్పకుండా మన పార్లమెంట్ సభ్యులుగా కంచర్ల కృష్ణారెడ్డి గారు మంచి మెజారిటీతో మనం ఇక్కడ గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. కృష్ణారెడ్డి గారు నల్లగొండ జిల్లా కేంద్రంలో ఉంటాడు.
ఆయన ఒక న్యాయవాది, మంచి మనసున్న వ్యక్తి కంచర్ల భూపాల్ రెడ్డి గారు. వారి యొక్క సోదరుడు కంచర్ల బ్రదర్స్ అంటే అందరికి కూడా తెలుసు. కాబట్టి అలాంటి వ్యక్తిని మనం కూడా ఆదరించి రేపు రానున్న ఎన్నికల్లో ఓట్లేసి గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే తప్పకుండా మన దేవరకొండ నియోజకవర్గానికి, మన పార్టీకి అండగా ఉంటారు. మన ప్రజలకున్న సమస్యలు పరిష్కారం చేయడానికి ఒక ఆయుధంగా పనిచేస్తారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తు మీద ఓటేసి ఆశీర్వదించమని మీ అందరికి కూడా నేను మనవి చేస్తూ, మరి మనమందరం కూడా పదమూడవ తేదీ నాడు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ మాటలు చెప్తారు, మోసం చేస్తారు, వాటన్నిటి కూడా పక్కన పెట్టి రేపు ఎన్నికల్లో కారు గుర్తు మీద ఓటేసి కృష్ణారెడ్డి గారికి మంచి మెజారిటీని అందించాలని మీ అందరు కూడా నేను మనవి చేస్తూ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.